వివో ఇటీవల భారతదేశంలో తన తాజా ఫ్లాగ్షిప్ స్మార్ట్ ఫోన్ V26 Pro 5Gను విడుదల చేసింది. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇష్టపడే వారు మరియు ఫోటోగ్రఫీని ప్రేమించే వినియోగదారులను ఆకర్షించేలా ఈ మొబైల్ను రూపొందించారు. శక్తివంతమైన అంతర్గత భాగాలు, అత్యాధునిక ప్రదర్శన సాంకేతికత మరియు దీర్ఘకాలం పనిచేసే బ్యాటరీతో ఈ ఫోన్ వస్తుంది. 220 MP DSLR తరహా కెమెరా, 144 హెర్ట్జ్ వంకర అమోలెడ్ స్క్రీన్, 8000 మిల్లియాంపియర్ అవర్ భారీ బ్యాటరీ మరియు 512 గిగాబైట్లు విస్తృత నిల్వతో కూడిన V26 Pro 5G కేవలం 11,999 రూపాయలు ధరకు అధిక విలువను అందించే ఉత్తమ ఎంపికగా నిలుస్తోంది. వివో V26 Pro 5Gలో ప్రధాన ఆకర్షణగా నిలిచేది దీని 220 MP camera. ఇది సాధారణ వినియోగదారులకు కూడా వృత్తిపరమైన స్థాయి ఫోటోగ్రఫీ అనుభవాన్ని అందిస్తుందని హామీ ఇస్తుంది. ఆధునిక చిత్రీకరణ సెన్సర్లు మరియు AI ఆధారిత మెరుగుదలలతో ఈ కెమెరా వివిధ కాంతి పరిస్థితుల్లోనూ స్పష్టమైన, వివరాలతో కూడిన, ఆకర్షణీయమైన చిత్రాలను బంధిస్తుంది. తక్కువ కాంతి పరిస్థితుల్లో తీసే ఫోటోలు కూడా ప్రత్యేకమైన ఆప్టిమైజేషన్ వల్ల మరింత మెరుగ్గా కనిపిస్తాయి. ముందు కెమెరా కూడా ఎంతో ఆకట్టుకునే విధంగా ఉండి, సెల్ఫీలు మరియు వీడియో కాల్స్ను అద్భుతమైన స్పష్టతతో అందిస్తుంది. ఫోటోగ్రాఫర్లు మరియు కంటెంట్ సృష్టికర్తలు ఈ కెమెరా అమరిక అందించే స్వేచ్ఛను మరియు చిత్ర నాణ్యతను ఖచ్చితంగా మెచ్చుకుంటారు. వివో V26 Pro 5Gలో ఉన్న 144 హెర్ట్జ్ వంకర ఆకారంలోని AMOLEDDisplay మృదువైన విజువల్స్తో పాటు మునిగిపోయేలా చేసే వీక్షణ అనుభవాన్ని అందిస్తుంది. అధిక రిఫ్రెష్ రేట్ వల్ల స్క్రోలింగ్, గేమింగ్, వీడియో ప్లేబ్యాక్ చాలా స్మూత్గా సాగుతాయి. వంకర అంచులు ఫోన్కు ప్రీమియం లుక్ను అందించడంతో పాటు మొత్తం డిజైన్ ఆకర్షణను మరింత పెంచుతాయి. జీవంతమైన రంగులు, లోతైన నలుపు షేడ్స్, అధిక ప్రకాశ స్థాయిలతో ఈ డిస్ప్లే ఇంట్లోనూ బయట కూడా ఉపయోగించడానికి అనుకూలంగా ఉంటుంది. గేమర్లు మరియు మల్టీమీడియా ప్రియులు ఈ డిస్ప్లేను ఖచ్చితంగా ఎంతో సంతృప్తికరంగా భావిస్తారు. వివో V26 Pro 5Gలో ఉన్న 512 గిగాబైట్లు అంతర్గత నిల్వ యాప్లు, ఫోటోలు, వీడియోలు, గేమ్ల కోసం విస్తారమైన స్థలాన్ని అందిస్తుంది. నిల్వ అయిపోతుందేమో అనే ఆందోళన లేకుండా ఫైళ్లను తరచూ నిర్వహించాల్సిన అవసరం కూడా ఉండదు. అధిక రిజల్యూషన్ ఫోటోలు తీయడం లేదా 4K వీడియోలు రికార్డ్ చేసే వినియోగదారులకు ఈ భారీ నిల్వ సామర్థ్యం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే పనితీరుపై ఎలాంటి ప్రభావం లేకుండా అనేక యాప్లు మరియు గేమ్లను సులభంగా ఇన్స్టాల్ చేసుకునే అవకాశం కూడా ఇది కల్పిస్తుంది.